సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఆర్థికంగా మనము చాలా చితికిపోయి ఉంటాం కదండి, వాళ్ళందరి కోసం ఈ చక్కటి పరిహారము తాంత్రికము అండి. చాలామంది ఈ తాంత్రికాన్ని ఉపయోగించి మంచి రిజల్ట్స్ అనేది పొంది ఉన్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు మన వీడియోలో ఆ తాంత్రిక పరిహారం గురించి తెలుసుకుందామండి. అయితే మనకి నల్ల ఉప్పుతో మనము ఈ పరిహారం చేయాలి. ఈ పరిహారం ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఏదైనా ఒక శనివారం రోజున మీరు నల్ల ఉప్పును తీసుకోండి. మీ యొక్క ఇంటి పూజ గదిలో మీరు కూర్చోండి. మీ ఇష్టదైవాన్ని మీరు ప్రార్థిస్తూ ఉండండి. ఎందుకు అంటే మనం ఏ దైవాన్ని అయితే మనము అమితంగా ఇష్టపడుతూ ఉంటామో ఆ దైవాన్ని మనము నమ్మకంతో కొలిస్తే ఆ పని తప్పకుండా నెరవేరుతుంది అనేది మనకి మన మనసుకి అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు మీ ఇష్టదైవాన్ని కొలుచుకొని ఆ నల్ల ఉప్పుని మీరు తీసుకోవాలి. తీసుకొని మీ దేవుడి ఉన్న పూజ గదిలో మంచిగా పూజ అనేది ధూపాలతో దీపారాధన చేసుకున్న తర్వాత నల్ల ఉప్పును మీ చేతిలోకి తీసుకొని మీరు దాన్ని ఆ నల్ల ఉప్పుని మీ చుట్టూ క్లాక్ వైజ్ డైరెక్షన్లో 7 సార్లు తిప్పుకోండి. అంటే దిష్టి అనేది తీసుకోవాలి. అయితే ఈ దిష్టి అనేది మనం తీసుకునేటప్పుడు ఈ మంత్రాన్ని మనము పఠిస్తూ ఆ మంత్రాన్ని మీరు చదవండి. ఆ మంత్రాన్ని కనీసము మనము 108 సార్లు చదివితే చాలా మంచి ఫలితాలు అనేవి కలుగుతాయండి. అలా తీసిన తర్వాత ఆ నల్ల ఉప్పుని మీరు తీసుకువెళ్ళి మీ ఇంటిలో ఏదైనా చెట్టు మొదట్లో పాతి పెట్టండి, లేదా రావి చెట్టు ఉంటే రావి చెట్టు మొదట్లో అయినా పాతి పెట్టవచ్చు. అది కూడా లేకపోతే మీ చుట్టుపక్కల పారే నది ఏమైనా ఉంటే ఆ నదిలో అన్నా వేసేయచ్చు. ఇవన్నీ కుదరదండి అంటే మీకున్న షింకులోనే వేసేసి నీళ్ళతో కడిగేయండి. ఆ విధంగా చేయటం వల్ల మనకి మన దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయండి. అయితే ఏ మంత్రం చదవాలి అనేది మనకి ఇప్పుడున్న ప్రశ్న.
ఆ మంత్రం ఏంటో మనము ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ఆ మంత్రం ఓం భద్రం భవతు మే శరీరే, ఓం భద్రం భవతు మే శరీరే, ఓం భద్రం భవతు మే శరీరే అనే ఈ మంత్రాన్ని మీరు 108 సార్లు చదవాలండి. ఇలా ప్రతి శనివారం గనక మీరు చేస్తూ ఉంటే, అంటే కనీసము 3 లేదా 7 వారాలు మీరు ఇలా చేస్తూ ఉంటే తప్పకుండా మీ యొక్క ఆర్థిక బాధలన్నీ కూడా తీరిపోయి మీకు రావాల్సిన ధనం ఏమైనా స్టక్ అయి ఉన్నా, మీరు ప్రయత్నించే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నా వాటన్నిటిలో కూడా, లేదా ఉద్యోగ సమస్యలు ఏమైనా ఉన్నా, ఏమైనా ఆటంకాలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోయి మీ దారిద్ర బాధలన్నీ కూడా తొలగిపోయి మీకు మంచి ధనయోగము అనేది కలిగి తీరుతుందండి. ఇది చాలామంది చేసిన పరిహారము. కాబట్టి మనం కూడా కళ్ళు మూసుకొని నిర్భయంగా భయం లేకుండా మన ఇష్టదైవాన్ని తలుచుకొని ఈ యొక్క పరిహారాన్ని చేసి చూడండి. అందరి జీవితంలో మంచి జరగాలనేదే మన యొక్క ఉద్దేశం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. కాబట్టి సర్వేజన సుఖినో భవంతు. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే వచ్చిన లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.